Hi, welcome back to Shirisha kitchen. ఈ రోజు మన వీడియో వచ్చేసి అరిసెలు అనుకుంటున్నారా? కాదండి, బెల్లం అప్పాలు. బెల్లం అప్పాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపించేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అరకప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు బియ్యం పిండి, వాటితో పాటు తురిమి పెట్టుకున్న 2 కప్పుల బెల్లాన్ని తీసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందాం. బెల్లం పాకం కోసం తురిమి పెట్టుకున్న 2 కప్పుల బెల్లాన్ని తీసుకొని అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఎక్కువ వాటర్ తీసుకుంటే అప్పాలు అనేటివి సరిగ్గా రావండి. ఇప్పుడు బెల్లాన్ని అంతా కరిగించేసుకుందాం. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు వడగట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్లోకి వడగట్టి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకొని బాగా మరిగించాలి. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని, ఆ తర్వాత బియ్యం పిండి, గోధుమ పిండి, రవ్వని వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా వస్తే సరిపోతుంది. ఈ విధంగా చపాతీ బ్యాటర్ లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని మీకు నచ్చిన సైజులో ఇలా అప్పాలలాగా చేసుకోవాలి. చూడండి, ఎంత లావుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అప్పాలని ఒకటిగా వేసేసుకొని ఇలా బ్రౌన్ కలర్కి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత బాగా వచ్చాయి బెల్లం అప్పాలు. మీరు కూడా ట్రై చేయండి.
Please like and share and subscribe. Thank you for watching Shirisha kitchen.